అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, అతనికి మాటలకి నోటికి పట్టపగ్గాలు ఉండట్లేదు. ఎవరు ఏ దేశం మాట్లాడాలన్నా కూడా అతనితోటి ఈ ట్రేడ్ వార్ చేస్తాడేమో, ఎక్కువగా పన్నులేసి ఆర్థిక వ్యవస్థను దెబ్బ కొడతాడేమో అని చెప్పి ఎవరికి వాళ్ళు మాట్లాడకుండా ఊరుకుంటుంటే, అసలు ఇండియా పాకిస్తాన్ విషయంలో, ముఖ్యంగా ఇండియా విషయంలో ఎక్కువగా రెచ్చిపోతున్నాడు. ఫస్ట్ నేనే వీళ్ళిద్దరిని ఇండియా పాకిస్తాన్ని కూర్చోబెట్టి నేనే మధ్యవర్తిత్వం చేశాను, నేనే సీజ్ ఫైర్ చేయించాను అని చెప్పాడు. ఒకటి, ఆ క్రెడిట్ అంతా నాదే అని చెప్పాడు. దీనికి ఎవరు మాట్లాడలేని పరిస్థితి, అటు కానీ ఇటు కానీ ఎవరు మాట్లాడని కాదు అనటానికి లేని పరిస్థితి, అంటే పెద్ద స్థాయిలో. సరే, విదేశీ వ్యవహారాల శాఖ అమెరికా పేరు ఎత్తకుండా మూడో వాళ్ళకి అవకాశం లేదని తర్వాత ఎప్పుడో అతను స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత 4 రోజులకో 5 రోజులకో ఇచ్చింది, అది సరే, అది వేరే విషయం. అయినా కూడా ఆగకుండా అసలు ఈ ఇండియాని పాకిస్తాన్ని నేను, మీరు కనుక సీజ్ ఫైర్ చేసుకోకపోతే మీతో ట్రేడ్ ఆపేస్తాను, నేను బ్లాక్మెయిల్ చేశాను, బెదిరించాను అన్నట్లాగా మాట్లాడాడు. నేను ఆ ఒత్తిడి తేవడం వల్లే వాళ్ళు లొంగారు, ఇదంతా ఈ క్రెడిట్ అంతా నాదే అని మళ్ళీ మాట్లాడాడు. అయినా సరే మనం దానికి సరైన సమాధానం చెప్పలేకపోతున్నాం. మళ్ళీ అక్కడి నుంచి ఇప్పుడు ఈ గల్ఫ్ కంట్రీస్ పర్యటనకి వెళ్ళాడు. గల్ఫ్ కంట్రీస్ పర్యటనకి వెళ్ళి అక్కడ కూడా అలాగే మాట్లాడుతున్నాడు. అక్కడ కూడా మొత్తం అంతా నేనే చేశాను, మొత్తం అంతా నాదే, నేనేం చేస్తే అది చేయాల్సిందే వాళ్ళు అన్నట్లాగా మాట్లాడుతున్నాడు. అక్కడ కూడా మళ్ళీ చెప్పాడు, నేను ట్రేడ్ ఆపేస్తాను మీతోటి అని చెప్పితే అప్పుడు వీళ్ళందరూ కూడా సీజ్ ఫైర్కి ఒప్పుకున్నారు అని చెప్పి మళ్ళీ మాట్లాడాడు. సో మన దేశ సార్వభౌమత్వాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఇష్టారీతిన మాట్లాడుతున్న ట్రంప్కి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది మనం దేశ ప్రజలుగా, అలాగే అమెరికాకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది మనం దేశ ప్రజలుగా. అయితే ఏంటంటే ప్రభుత్వాల స్థాయిలో కొన్ని పనులు చేయగలగచ్చు, కొన్ని పనులు చేయలేకపోవచ్చు. ఎందుకంటే ఈ రకరకాల రాజకీయాలు ఉంటాయి, ఇంటర్నేషనల్ రాజకీయాలు, ఇంటర్నేషనల్ ట్రేడ్, ఇవన్నీ రకరకాలు ఉంటాయి కాబట్టి ప్రభుత్వం అనుకున్నా కూడా అన్ని పనులు చేయలేకపోవచ్చు. అందుకే ప్రజలుగా మనం ఖచ్చితంగా అమెరికాకి సంబంధించిన ఉత్పత్తులన్నింటినీ కూడా బ్యాన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది అమెరికాకి సంబంధించిన ఉత్పత్తి అంటే దాన్ని బ్యాన్ చేసేయాలి, దాన్ని వాడడం మానేయాలి. వాడడం మానేస్తే మనం దిగుమతులు చేసుకోవాల్సిన అవసరం తగ్గిపోతుంది. వాళ్ళు ఎంత దాని మీద సుంకాలు వేసినా కూడా మనకేం ఫరక్ పడదు. అది కాకుండా మన పిల్లలందరినీ కూడా అక్కడి నుంచి బలవంతానికి గెంటేస్తున్నారు. విద్యార్థులు, మన విద్యార్థులు చదువుకోవడానికి వెళ్ళి ఉద్యోగాలు చేయడానికి కానీ అక్కడికి వెళ్తే వాళ్ళందరినీ బలవంతాన్ని పంపించేస్తున్నాడు ఈ ట్రంప్. అతనికి బుద్ధి చెప్పాలంటే మనం చేయగలిగింది ఒకటే పని, అమెరికా ఉత్పత్తులు ఈ వేటిని కూడా కొనద్దు మనం.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది అమెరికన్ ప్రోడక్ట్ అంటే దాన్ని బహిష్కరించండి. అమెరికన్ ప్రోడక్ట్స్ అన్నింటినీ బహిష్కరిస్తేనే మనం ట్రంప్కి సమాధానం చెప్పగలుగుతాం. దేశాల స్థాయిలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ప్రభుత్వాలు చేయలేకపోవచ్చు, కానీ ప్రజలుగా మనం కనుక చేస్తే ఆ మేరకు దిగుమతులు తగ్గిపోతాయి. దిగుమతులు తగ్గిపోతే మనకి విదేశీ మారక ద్రవ్యం ఆదా అవుతుంది, అమెరికాకి బుద్ధి వస్తుంది. వాళ్ళకి ఎగుమతులు చేయడానికి ఏముండవు, వాళ్ళ దగ్గర మిగిలిపోతాయి. మన భారతదేశం లాంటి దేశాలు, భారతదేశం కానీ చైనా కానీ మొత్తం ప్రపంచ మార్కెట్లో పెద్ద మార్కెట్లు మనవే. ఎందుకంటే జనం మనమే ఎక్కువ ఉన్నాం, చైనా మనం. సో చైనా వాడు వాడి తిప్పలేదో వాడు పడతారు, కానీ మనం ఖచ్చితంగా అమెరికన్ ప్రోడక్ట్స్ అన్నింటినీ బ్యాన్ చేద్దాం. బ్యాన్ చేసి మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి మనం సహకరిద్దాం. జై హింద్, భారత్ మాతాకి జై.